నమస్తే, నా పేరు కృష్ణంరాజు వివిఆర్. అమరావతికి సంబంధించి నేను సాక్షి ఛానల్లో ఈ నెల ఆరు ఆరవ తేదీన చేసిన కొన్ని వ్యాఖ్యలు వివాదాస్పదంగా మారాయి. దీనికి సంబంధించి నేను అమరావతిని కించపరిచే ఉద్దేశంతో ఈ వ్యాఖ్యలు చేయలేదు అని చెప్పినప్పటికీ దానిని ఆ ప్రాంత ప్రజలు కావచ్చు, లేకపోతే కొంతమంది వ్యక్తులు కావచ్చు, దానిని విశ్వసించే ప్రయత్నం చేయకుండా ఆందోళన చేస్తున్నారు. అయితే దీనికి సంబంధించి ఇప్పుడు కొన్ని ఆధారాలు మీకు చూపించబోతున్నాను. అదేమిటంటే, అమరావతి అనేది రాజధాని, ఎవరికీ సందేహం లేదు. కానీ అమరావతి చుట్టుపక్కలి ప్రాంతాలలో ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులు అలాగే ఈ సెక్స్ వర్కర్లు ఎక్కువగా ఉన్నారు అనేది ప్రభుత్వానికి కూడా తెలుసు. అయితే అమరావతి చుట్టుపక్కల ప్రాంతాలతో పాటు ఆంధ్రప్రదేశ్లో కూడా సెక్స్ వర్కర్ల సంఖ్య దేశంలోనే అగ్రస్థానం లేకపోతే రెండో స్థానంలో ఉంది. రెండు వేల ఇరవై నాలుగు లెక్కల ప్రకారం లక్షా ముప్పై మూడు వేల మంది సెక్స్ వర్కర్లు ఉన్నట్లుగా జాతీయ సంస్థలే ప్రకటించాయి. అయితే నేను అమరావతిని మనం పవిత్రంగా ఉంచుకోవాలి, దేవతల రాజధాని కాదు అది మనం అంటున్నాం కాబట్టి అక్కడ ఇటువంటి సామాజిక సమస్యలు ఉంటే వాటిని కూడా నిర్మూలించుకోవాలి అనే ఉద్దేశంతో చేసిన కామెంట్ అనేది అది దుమారంగా మారింది. ఇది ఈ మధ్యన వచ్చిన కథనం. ఇక్కడే చెప్తారంటే టక్కన ట్యాంకర్లు వచ్చిన కథనం ఏంటంటే, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక ఈ రెండు కూడా సెక్స్ వర్కర్లు ఎక్కువగా ఉన్న రాష్ట్రంగా మారిందని చెప్పి వాళ్ళు ఇచ్చారు. అయితే ఇక్కడ అంశం ఏంటంటే, నేను చెప్పిన అన్నిటికీ కూడా ఆధారాలతో సహా చెప్పినప్పటికీ దానిని మరి ఉద్దేశపూర్వకంగా దాన్ని విస్మరిస్తున్నారా ఏమిటో నాకు తెలియదు. కానీ దీనికి సంబంధించి ఈ రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున గందరగోళం జరుగుతుంది. ఈ గందరగోళానికి నాతో పాటు కేఎస్ఆర్ గారు అలాగే సాక్షి యాజమాన్యం అని చెప్పి చెబుతున్నారు. మా ఉద్దేశం ఏమిటంటే, యాజ్ ఏ ఒక జర్నలిస్ట్గా, అంటే దాదాపు ముప్పై ఐదు సంవత్సరాల పాటు నేను జర్నలిజం వృత్తిలో ఉన్నాను. ఒక ఆంగ్ల మాస పత్రికను కూడా గత పదేళ్లుగా నేను నిర్వహిస్తున్నాను. ఎప్పుడూ ఎక్కడా కూడా ఆధారాలు లేకుండా మాట్లాడే సాహసం చేయలేదు.
మరొకటి, నా సర్వీసుకు తగ్గట్టుగా నాకు అనేక అవార్డులు కూడా ప్రభుత్వాలు ప్రకటించాయి, ప్రైవేట్ సంస్థలు ప్రకటించాయి. దానికి కారణం ఏంటంటే లేనిపోని గాసిప్ని ఎప్పుడూ చెప్పే ప్రయత్నం చేయకపోవటమే. కానీ ఈ అమరావతికి వచ్చేటప్పటికీ నేను అమరావతి ప్రాంతాన్ని కించపరిచే విధంగా, ముఖ్యంగా మహిళలను కించపరిచే విధంగా మాట్లాడాను అని ఆందోళన చేస్తున్నారు. వీరందరికీ నా ఒకటే వినతి, మహిళలను కానీ అమరావతి ప్రాంతాన్ని కానీ కించపరిచే ఉద్దేశం నాకు ఏమాత్రం లేదు. ఒకవేళ నా వ్యాఖ్యల వల్ల ఎవరికైనా మనస్తాపం కలిగితే, బాధ కలిగితే వారు నే వారిని నేను క్షమాపణ అడుగుతున్నాను. కానీ ఒకసారి మీరు వాస్తవాలను కూడా గ్రహించి యోచించి నిర్ణయాలు తీసుకుంటే మంచిదనే భావన నాకైతే ఉంది.